ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని హౌస్ అరెస్ట్ చేయడంలో భాగంగా Nellore children's park road Ramjinagar Chandrasekhar Reddy గారి ఇంటి వద్ద మోహరించిన పోలీసులు కావలి కార్యక్రమాన్ని అడ్డుకునే దిశగా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఇది కాదని కావలికి వెళ్లే ప్రయత్నం చేస్తే హౌస్ అరెస్ట్ చేస్తామంటూ బెదిరించారు.
ఒక ఫార్టీ టూ కిలోమీటర్స్
బ్యాగులో ఉంది చూడండి, తీసుకో.
అట్లాంటి అట్లాంటిది మేమేమంటామంటే శాంతియుతంగా వెళ్తాం సార్ కావలి దాకా వెళ్తాం.
బ్యాగులో ఉంది
కాకపోతే మీరు ఒక్క వెహికల్ ఏదైనా మేమే ప్రొవైడ్ చేస్తాం, మీకు పంపించండి. ఎక్కడ చిన్నది ఉన్నా కూడా మేము బాధ్యత తీసుకుంటాం. ఎక్కడ మధ్యలో చిన్న మా వల్ల ఎవరికైనా ఇబ్బంది కలిగినా, ఎవరినైనా అనవసరంగా కూడా మాట్లాడినా మేము బాధ్యత తీసుకుంటాం.
చిన్న చిన్న జీప్లో.
nellore జిల్లాలో ప్రజాస్వామ్యం చనిపోయింది అనడానికి అనేక ఉదాహరణలు కనపడతా ఉన్నాయి. మొట్టమొదటిగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారి అరెస్ట్ దగ్గర నుంచి కూడా మనం అన్ని కార్యక్రమాలను తీసుకుంటే కూడా మమ్మల్నే కొడతారు, మా మీద కేసులు పెడతారు, మమ్మల్నే తిడతారు, మా మీద కేసులు పెడతారు. అసభ్యంగా పిల్లకాయలు కానీ మహిళలు కానీ వినలేనటువంటి చూడలేనటువంటి అసభ్యకరమైన భాషను వాడతా కూడా ఒక క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తా కూడా మరలా తిరిగి మా మీదనే కేసులు పెట్టి మమ్మల్ని అరెస్ట్ చేయాలని ప్రయత్నిస్తా ఉన్నారంటే ఇది మనం అసలు ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా లేదా అన్నది ఒకసారి ఆలోచించుకోవాలి.
నాయన
ఇది ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్కి వచ్చేటప్పటికి యాక్చువల్గా ఈరోజు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని అక్రమంగా ఆయన ఆయన మీద కేసులు పెడతా ఉన్నారన్న ఆలోచనతో మేము ఆయన్ని పరామర్శించి వాళ్ళ కుటుంబ సభ్యులకి ధైర్యం చెప్పి రావాలన్న ఒక ఆలోచన చేస్తాం. అయితే ఈరోజు మేమంతా కూడా ఒక టెన్ వెహికల్స్, ఒక పది పది వెహికల్స్లో అందరం కలిసి వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యులకి మేము ఉన్నాము, మీరు అధైర్యపడద్దని చెప్పడానికి మేము బయలుదేరితే నిన్నటి రోజున వాళ్ళు ఏం చెప్పినారు, మీరు కావలి టోల్ ప్లాజా కనుక దాటితే మీ తలలు నరుకుతామని చెప్పి నిన్నటి రోజున కొంతమంది ప్రెస్లో మాట్లాడించినారు.
వస్తుంది, ఎంట్రీ వస్తుంది, లాగే వెనక్కి సెంటర్ మా లోగో కనిపెట్టినా మా ఆయన నా దాని నుంచి ఓకే ఓకే లోగో ఇటు పెట్టు,
సో మేము ప్రశాంతంగా, అయినా కూడా మేము ఎక్కడ కూడా టెంప్ట్ కావట్లా.
నువ్వు తీసుకోరా మా నేను లోగోలు పట్టుకుంటా.
సో ప్రశాంతంగా వెళ్దాము, ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళి వాళ్ళకు ఒక భరోసా ఇద్దామని చెప్పి ఆలోచనతో మేము ఉదయాన్నే కనుక ఇక్కడ రెడీ అవుతా ఉంటే ఈరోజు ఉదయం నుంచే ఏడున్నర నుంచే పోలీసులు ఇళ్ల దగ్గరకు వచ్చి నోటీసులు ఇచ్చే పరిస్థితి, మీరు ఇళ్లలో నుంచి బయట రాకూడదని.
నైన్ ఎక్స్ ఎందుకు మా నా దానిలో ఉంది.
సో మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నేను అవతలని కొడతాను అని చెప్పినప్పుడు నన్ను అదుపులోకి తీసుకోవాలన్నా, కొడతా కొట్టించుకుంటూ కొట్టించుకో ఎవరినైతే కొడతామంటున్నామో అతన్ని అదుపులోకి తీసుకుంటారు. ఇది ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోవాలా. ప్రజాస్వామ్యంలో ఎప్పుడు కూడా నేను మిమ్మల్ని కొడతానన్నప్పుడు నన్ను అదుపులోకి తీసుకోవాలి, కొట్టి ఎవరినైతే కొడుతున్నామని చెప్తున్నామో వాళ్ళని అదుపులోకి తీసుకునే పరిస్థితి ఈరోజు మనం చూస్తా ఉన్నామంటే ఇది ప్రజాస్వామ్యమా నియంతృత్వమా? ఈ ఈ విషయాన్ని ఒకసారి అందరూ కూడా ఆలోచించుకోవాలి. ఒక్కటైతే చెప్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారి సైనికులుగా ఎవ్వరు కూడా భయపడే పరిస్థితిలే. మీరు ఏం చేస్తారో అన్నిటికీ సిద్ధపడ్డాం. మొట్టమొదటి రోజునే ప్రతిపక్షంలో పనిచేయాలంటే ఆ ప్రతిపక్షంలో పనిచేయడానికి కార్యకర్తలను కానీ ప్రజలను కానీ ఇబ్బంది పెట్టే క్రమంలో, అదేవిధంగా తోటి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలను కానీ నాయకులను కానీ ఇబ్బంది పెట్టే క్రమంలో ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొనేదానికి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉన్నారన్నది మీరు ఆలోచించుకోవాలి.
చలపతి మా లోగో లేపు. ఓకే.
ఈరోజు ఎందుకు అరెస్ట్ చేస్తూ ఉంటారు? మేము ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాం, నేను బాధ్యత తీసుకుంటా. కావలి దాకా వెళ్ళే క్రమంలో ఎక్కడైనా మా వల్ల చిన్న ఇబ్బంది జరిగినా, అవాంతరం జరిగినా, లేదా అక్కడ అనుకోని పరిస్థితులు ఏదైనా మా వల్ల జరిగినా నేను బాధ్యత తీసుకుంటానని కూడా నేను నేను చెప్తా ఉన్నాను.
నీ లోగో షేడ్ ఇస్తుందమ్మా.
నేను ఇప్పుడు కూడా పోలీసు వాళ్ళకి ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, మీరు ప్రశాంతంగా మాతో పాటు రండి, మేము కావలికి వెళ్తాం, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గరికి వస్తామని చెప్పినాం, తప్పకుండా వెళ్తాం, ఎక్కడ కూడా చిన్న ఇబ్బంది కూడా రాదు అని చెప్పి వాళ్ళకు కూడా తెలియజేస్తా ఉన్నాం.
బాబా.
అలా కాదు కూడదు అని అనుకుంటే ప్రజలే నిర్ణయిస్తారు. మేమైతే వెళ్ళాలనే నిర్ణయం తీసుకున్నాం. వాళ్ళు ఏ ఏ విధంగా వాళ్ళు దీన్ని అడ్డుకుంటారన్నది కూడా వాళ్ళతో మాట్లాడటం కూడా జరుగుతుంది.
సార్, గృహ నిర్బంధం మిమ్మల్ని వరకే చేస్తే nellore నగరంలో ఉన్న వైసీపీ అందరినీ కూడా.
నాకు తెలిసిన సమాచారం మేరకు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని కూడా చేస్తారు.